బుల్లెట్కు భక్తులు పూజలు. సినిమా స్టోరీని తలపించే స్టోరీ bullet baba ఆలయం సొంతం. ప్రజలు వేర్వేరు దేవుళ్లను ప్రార్థించటం మనం చూస్తూనే ఉంటాం. ఇదేం కొత్త కాదు. కొందరు శివుడిని పూజిస్తే ఇంకొందరు జీసస్ని ప్రార్థిస్తారు. మరికొందరు అల్లాను పూజిస్తారు. కానీ ఎప్పుడైనా మోటార్ సైకిల్ని పూజించటం మీరు చూశారా? నేను నిజమే చెబుతున్నాను. రాజస్థాన్లోని పాలీలో రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బైకును ఇక్కడి ప్రజలు పూజిస్తారు. ఈ బైకు కోసం గుడి కూడా కట్టి బుల్లెట్ బాబాగా పూజిస్తున్నారు. ఇంతకీ ఆ బైకుకి ఎందుకు గుడి కట్టారు? బైకును బుల్లెట్ బాబాగా ఎందుకు పూజిస్తున్నారో తెలుసుకోవాలంటే నైన్టీన్ ఎయిటీస్కి వెళ్లాల్సిందే. Watch the story. Om Singh Rathod అనే వ్యక్తి తనకు ఇష్టమైన రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బైక్ మీద డిసెంబర్ ఇరవై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన తన అత్తమామల గ్రామమైన చోటిలాకు వెళ్తున్నాడు. ఆ టైంలో అనుకోకుండా ఒక చెట్టుకు ఢీకొట్టి ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసులు ఆ బైకుని పోలీస్ స్టేషనుకు తీసుకెళ్లారు. అయితే ఆశ్చర్యకరంగా ఆ బుల్లెట్ బైక్ తెల్లారేసరికి ప్రమాదం జరిగిన చోటు దగ్గర ఉంటుంది. ఆ బైకును చూసి ఆశ్చర్యపోయిన నరేష్ భట్టి అనే స్థానిక డ్రైవర్ మరునాడు ఉదయాన్నే పోలీస్ స్టేషనుకు వచ్చి, నిన్న మీరు స్వాధీనం చేసుకున్న రాథోడ్ గారి బుల్లెట్ను మళ్లీ యాక్సిడెంట్ జరిగిన చోటే ఎందుకొదిలేశారు అని ప్రశ్నిస్తాడు. అతని ప్రశ్న పూర్తి కాకుండానే అక్కడున్న ఓ కానిస్టేబుల్ పరుగున వెళ్లి తమ సీజ్డ్ వెహికల్ యార్డ్ని పరిశీలిస్తాడు. అక్కడ బైకుండదు. అంతే, పరుగు పరుగున వచ్చి బైక్ యార్డ్లో ఆ బుల్లెట్ లేదు సార్ అని ఆయాసపడుతూ చెబుతాడు. షాకైన పోలీసధికారి ఇది ఎవరో ఆకతాయిలు తీసుకెళ్లి అక్కడ వదిలేసినట్టు పోలీసులు అనుకుని పోలీసులు బైకు నుంచి పెట్రోల్ ట్యాంకును ఖాళీ చేసి బైక్కు చైన్ వేసి కట్టేస్తాడు. మళ్లీ ఎప్పటి సీన్ రిపీట్. మళ్లీ బైకు ప్రమాదం జరిగిన ప్రదేశానికి చేరుకుంది. ఇలా కాదు అని బైకును ఎత్తుకెళ్లిన వ్యక్తిని పట్టుకునేందుకు రాత్రిపూట నిఘా ఉంచారు పోలీసులు. అయినప్పటికీ ఈ వింత ఎపిసోడ్ కొన్ని రోజులు కొనసాగుతూనే ఉంది. చివరికి పోలీసులు తమ ఓటమిని అంగీకరించి ఓంసింగ్ రాథోడ్ కుటుంబ సభ్యులకు బైకును తిరిగి ఇచ్చేశారు. ఇలా ఆ తర్వాత బైకును చూసిన అందరూ భయపడేవారు. ఆ తర్వాత ఇందులో ఏదో దైవత్వం ఉందని గ్రహించిన స్థానికులు ఓంసింగ్ రాథోడుకు నివాళులర్పించారు. అంతేనా, తర్వాత బుల్లెట్టును పూజించటానికి ఒక గుడిని కూడా నిర్మించారు. ఆ దేవాలయాన్ని ఓం బన్నా ధామ్ అని, bullet baba mandir అని కూడా పిలుస్తారు. గ్రామంలోని మహిళలు కూడా ఓం బన్నా ఆశీస్సులు తీసుకుంటారు. తమ భర్తలు బైక్ డ్రైవింగ్ చేసే సమయంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా రక్షణ లభిస్తుందని వీరి విశ్వాసం. ప్రతిరోజూ ఎంతో మంది భక్తులు ఈ మందిరాన్ని దర్శించి ప్రార్థనలు చేస్తుంటారు. ఈ bullet baba ఆలయంలో అగరవత్తులు వెలిగించటం, మోటార్ సైకిల్ చుట్టూ ప్రదక్షిణలు చేయటం, మద్యం పోయటం వంటివి అక్కడి ఆచారం. గాజులు, ఎర్ర జాకెట్ ముక్కలను ముడుపులుగా కడుతుంటారు. అలాగే మద్యాన్ని బుల్లెట్ బాబాకు నైవేద్యంగా పెడుతుంటారు. అయితే రాథోడ్ మరణించిన దారిగుండా ప్రయాణం చేసేవారికి ఓంబన్నా ఆత్మ పలు రూపాల్లో కనిపించి హారన్ కొట్టమని, జాగ్రత్తగా వెళ్లమని చెప్పినట్టు చాలామంది సాక్ష్యమిస్తుంటారు. ఈ గుడికి వచ్చే భక్తులు తమని ఎల్లవేళలా కాపాడమంటూ ఆర్జీ పెట్టినట్టుగా తమ వాహనాల హారన్స్ కొడుతూ ఉంటారు కూడా. ఈ విధంగా చేస్తే భక్తులకు ప్రయాణ సమయంలో ఎటువంటి ప్రమాదాలు జరగవని గాఢంగా విశ్వసిస్తారు. ఈ గుడికి కేవలం భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి కూడా భక్తులు, సందర్శకులు వస్తుంటారు. కొంతమంది మోటార్ సైకిల్ దారులు, సాహసయాత్రికులు, ఆధ్యాత్మిక ఔత్సాహికులు తమ ప్రయాణంలో భాగంగా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తుంటారు కూడా.